శ్రీమాత్రే నమః. భక్త బాంధవులందరికీ మీ విద్యానంద శాస్త్రి నమస్కరిస్తూ ఈరోజు ఒక చక్కని విషయాన్ని చెప్పాలని సంకల్పం కలిగింది. అది ఏంటంటే, ఈ దేవీ శరన్నవరాత్రులు జరుగుతున్నాయని మీ అందరికీ తెలుసు. ఈ శరన్నవరాత్రుల్లో నవదుర్గలు అనేటటువంటి అమ్మవారికి పూజలు చేస్తారు. ఈ నవదుర్గలు అనేటువంటి అమ్మవారికి ఎందుకు పూజ చేయాలి అని అంటే, అమ్మవారు పుట్టిన దగ్గర నుంచి శైలపుత్రి దగ్గర నుంచి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని 9 దేవతలు. ఈ 9 దేవతలు ఏంటంటే, ఒక స్త్రీ పుట్టిన దగ్గర నుంచి పండు ముత్తైదువు దాకా, వృద్ధురాలయ్యేదాకా ఉండేటటువంటి వివిధ స్థితులను, స్టేజెస్ని తెలియజేసేటటువంటి చక్కనైనటువంటి విధానం. అంటే స్త్రీ ఎంత గొప్పది, ఆ స్త్రీతో అమ్మవారు ఎంత మమైకమే ఉంటారు, స్త్రీతో కూడా ఉంటారు అమ్మవారు, మమైకమే ఆవిడలోనూ ఉంటారు. అమ్మవారే స్త్రీ, స్త్రీయే అమ్మవారు. ఈ విషయం ప్రతి పురుషుడు కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని స్త్రీని గౌరవించాలి. అలాగే స్త్రీలందరూ కూడా అమ్మవారు మీకు ఎంత దగ్గరగా ఉన్నారు, మిమ్మల్ని ఎట్లా నడిపిస్తున్నారు, పుట్టిన దగ్గర నుంచి ఆవిడ ఏ రూపాల్లో ఏ దుర్గలుగా మిమ్మల్ని నడిపిస్తున్నారు తెలుసుకొని మీరు నవరాత్రి పూజలు చేస్తే మీకు చక్కటి సత్ఫలితాలు లభించి ఆ అమ్మ ఇంకా మిమ్మల్ని కరుణించి మిమ్మల్ని సౌభాగ్యవతులుగా పుత్ర పౌత్రాభివృద్ధితో, ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో, ఆయుష్తో అభివృద్ధి చెందేలాగా అమ్మ ఆశీర్వదిస్తుంది. ఆశీర్వదించాలనే నా కోరిక. మీ విద్యానంద శాస్త్రి, Rudra Jyothsyalayam, విశాఖపట్నం. నమస్కారం.